హలో అందరికీ, మీలో ఎంతమందికి ఇలా గాలించడం తెలుసో కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు మా మమ్మీ ఇలా గాలిస్తుంటే చూసి నేర్చుకున్నానండి. ఇప్పుడు వాళ్ళకు ఎవరికి తెలిసినది అనుకుంటా. నేనైతే ఇయర్కి సరిపడా పప్పులన్నీ ఊరి దగ్గర కొనుక్కొచ్చుకుంటానండి. ఈ పొట్టు పప్పులో ఇసుక కానీ రాళ్ళు కానీ ఇలా సన్నటివి ఉంటాయండి. ఇలా గాలించడం వల్ల అవి ఏమి ఉండవు. దోశలు మంచి క్రిస్పీగా రావాలి అంటే అందులో కొంచెం అన్నం వేసుకొని మిక్సీ పట్టుకుంటే దోశలు చాలా క్రిస్పీగా వస్తాయండి. నేనైతే 5 గ్లాసుల బియ్యానికి 1 గ్లాస్ మినప్పప్పు వేసుకొని పట్టుకుంటా. అప్పుడు మనకు దోశలు అనేది చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. సాఫ్ట్గా రావాలి అంటే మిక్సీ పట్టుకున్నా కూడా సాఫ్ట్గా రావాలి అంటే 5 గ్లాసుల బియ్యంకి 2 గ్లాసుల మినప్పప్పు వేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి. అదే గ్రైండర్లో వేసుకుంటే మనం 5 గ్లాసులకి 1 గ్లాస్ పప్పు వేసుకున్నా కానీ చాలా సాఫ్ట్గా వస్తాయండి దోశలు. నేనైతే నైట్ కోసం చపాతి పిండి ఇలా రెడీ చేసి పెడుతున్నానండి. మీరు ఈరోజు సండే ఏం చేశారో కామెంట్ చేయండి. నేనైతే సండే నాటుకోడి కూర చేసి సజ్జ రొట్టె చేశానండి. సజ్జ రొట్టె ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.